హాయ్ అండి, welcome back to Ashu Silks. మనకి మీ అందరికీ తెలిసిందే బయట మీనాకారి ఎంత ట్రెండ్ అవుతుందో మార్కెట్లో, దాని ప్రైస్ కూడా అంత హైలో ఉంది. మనకి బయట మార్కెట్లో మీనాకారి ముప్పై ఐదు వేలు నలభై వేలు అమ్ముతున్నారు సిల్క్ ఫాస్ట్ జరీ మీనాకారి. మన దగ్గర pure handloom silk fast zari meenakari saris వచ్చినాయండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ వెరైటీస్. ఇవన్నీ బయట మార్కెట్లో మనకి థర్టీ ఫైవ్ థౌజండ్ నుంచి అమ్ముతున్నారు. కానీ మన ఆషు సిల్క్స్లో స్టాక్ వచ్చిన సందర్భంగా సో మనకి కంచి శారీస్ మేళా సక్సెస్ చేసినందుకు ఈ మీనాకారి శారీస్ అన్నీ కేవలం ట్వంటీ థౌజండ్కే వచ్చేస్తున్నాయి మనకి. బయట మార్కెట్ నుంచి థర్టీ టు ఫిఫ్టీ థౌజండ్ ఈ శారీస్ అన్నీ కూడా జస్ట్ ట్వంటీ థౌజండ్కి. చూసారా అసలు ఎంత యూనిక్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్. ప్రతి శారీ కూడా పీస్ టు పీస్ చూపిస్తానండి. మనకి ఆన్లైన్ కూడా ఉంది, ఎవరికైనా నచ్చితే వీడియో కాల్ చేసి చూడొచ్చు, అలాగే స్క్రీన్ షాట్ తీసి కూడా పంపించవచ్చు. బ్లౌజ్ చూసారు ఎంత గ్రాండ్గా ఉందో, సిల్క్ ఫాస్ట్ మీనాకారి మనకి అంటే is equal to one gram zari వస్తుంది మనకి. ఇంకా అసలు ఒక్కదాని మించిన ఒకటి కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కంప్లీట్గా, అసలు ఒకదానికి ఒకటి సంబంధం లేదు. చూసారా పళ్ళు, శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మనకి. చూడండి అసలు ఎన్ని శారీస్ వచ్చినాయంటే మనకి ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా pure handloom silk mark meenakari saris అండి. బయట మార్కెట్లో నాలుగైదు షాపులు కంపేర్ చేసుకుంటే ఎక్కడైనా కానీ మనం ఇచ్చే ప్రైస్ కానీ మనం ఇచ్చే క్వాలిటీ కానీ ఎవ్వరివ్వరు. బార్డర్ స్టైల్ చూడండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో. బార్డర్ అంతా కూడా త్రీ మూడు కొమ్ములు బార్డర్ వస్తుంది మనకి. ఇదిగోండి సెలబ్రిటీ వీవింగ్ శారీ ఇది. రెడ్ కలర్ బార్డర్ వచ్చి శారీ అంతా వేవ్స్, సెల్ఫ్ వేవ్స్ మనకి రియల్గా చూస్తే కానీ కనిపించవు. సో చాలా ఎక్స్క్యూజ్ అంటే నిజంగా చాలా ఎక్స్క్లూజివ్ కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి జస్ట్ ట్వంటీ థౌజండ్లో వస్తున్నాయి. బయట మార్కెట్లో మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, థర్టీ ఫైవ్ ఫార్టీ థౌజండ్ అమ్ముతున్న ఈ శారీస్ అన్నీ కూడా. చూసారు కదా అసలు కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అమేజింగ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. రొటీన్గా వచ్చే వీవింగ్ కాకుండా కంప్లీట్ డిఫరెంట్ వీవింగ్ ఉంది. చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్, బయట మార్కెట్లో ఎక్కడా కూడా దొరకదు ఈ వెరైటీ ఈ ప్రైస్కి. ఇదిగోండి ఈ వీవింగ్ అయితే చాలామంది మన దగ్గర లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలామంది అడిగారు, మళ్ళీ ఈ డిజైన్ రీస్టాక్ చేసాం చూడండి. బయట మార్కెట్లో ఎయిటీ థౌజండ్ ఉందండి ఈ వీవింగ్. ఈ శారీ సేమ్ క్వాలిటీ అండి, మీకు అక్కడ వన్ గ్రామ్ అని చెప్తారు, కానీ ఇవన్నీ కూడా ప్యూర్ సిల్క్ ఫాస్ట్ అంటే వన్ గ్రామ్ జరీ వస్తుంది, వన్ గ్రామ్ గోల్డ్ రాదు. జరీ మాత్రం ప్యూర్ వన్ గ్రామ్ జరీ. బయట మార్కెట్లో థర్టీ ఫైవ్ స్టార్టింగ్ అండి, మీకు థర్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ సెవెంటీ అమ్మే ఈ శారీస్ అన్నీ కూడా మనకి ఆషు సిల్క్స్లో ఆఫర్ ప్రైస్లో జస్ట్ ట్వంటీ థౌజండ్ పడుతుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు ఇచ్చాడో, పళ్ళు, శారీ, బ్లౌజ్ చూసారు కదా, చాలా ఎక్స్క్లూజివ్ ఉన్నాయండి ఇవన్నీ కూడా. క్వాలిటీలో కానీ కాంప్రమైజ్ అవ్వము, డిజైన్స్లో ప్రైస్లో కూడా మనం ఇచ్చే ప్రైస్ మార్కెట్లో ఎవ్వరు కూడా ఇవ్వరు.
డిజైన్ చూసారా? అసలు ఇన్ని శారీస్ చూపించాను కదా, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ప్రతి శారీ కూడా ఒక డిఫరెంట్ స్టైల్ వచ్చిందండి. ఇంకేం కావాలి చెప్పండి? మీకు మిగిలిన డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. బయటికి మనకి nearly thirty to forty percent variation ఉంటుందండి. ఇదిగో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మార్కెట్లో ఎక్కడ కూడా ఈ క్వాలిటీ శారీస్ ఈ ప్రైస్కి ఎవరు ఎవరు హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్. మీరు షాపింగ్ చేద్దాం అనుకుంటే ఒకటి రెండు షాపులు కంపేర్ చేసుకుని తీసుకోండి. ఎవరి దగ్గర తక్కువ ఇస్తున్నారు, ఎవరి దగ్గర బెస్ట్ ప్రైస్ వస్తుంది, ఎవరి దగ్గర best quality and best designs ఉన్నాయో వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకోండి. చూసారు కదా, అసలు ఎన్ని శారీస్ అండి, ఇన్ని అన్ని కాదు, నెంబర్ ఆఫ్ మీనాకరీస్ వచ్చినాయి. ఇదంతా pure handloom three D weaving, హ్యాండ్లూమ్లోనే three D weaving వస్తుందండి. చూసారు కదా, అసలు ఇంకా చాలా యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు, మనకి ఆన్లైన్ కూడా ఉంది. సో చూసారు కదా, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మన వీడియో చిన్నది, శారీస్ ఎక్కువ కాబట్టి మనం ఎక్కువ చూపించలేకపోతాం. చూసారు కదా, అసలు మీనాకారీలో చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, మంచి లావెండర్కి ఎల్లో వచ్చిందండి. అసలు వీవింగ్ మీరు వీడియోలో చూడలేరు కానీ స్టోర్ విజిట్ చేస్తే హ్యాపీగా వీవింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. మొత్తం శారీ అంతా డబల్ వార్ప్ వస్తుంది మనకి. బార్డర్ చూడండి, రేషం బార్డర్, శారీ అంతా చాలా స్మూత్, ఎంతసేపు కట్టుకున్నా కూల్ ఉంటుంది, రింకిల్ ఫ్రీ ఉంటుందండి. బార్డర్ చూసారు ఎంత ఎక్స్క్యూజివ్గా ఇచ్చారో అసలు. శారీ బ్లౌజ్ చూపిస్తాను చూడండి ఒకసారి. బ్లౌజ్ కూడా ఎంత గ్రాండ్గా, ఇంకా వర్క్ చేయించాల్సిన అవసరం లేదు మనకి. శారీ అంతా కూడా ఇంటర్నల్ లాకింగ్ వస్తుంది మనకి, జీరో లాకింగ్ వీవింగ్ వస్తుంది. మెయిన్ ఈ ప్రైస్ ఈ క్వాలిటీ బయట మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదండి. మీరు ఎక్కడైనా కూడా హ్యాపీగా కంపేర్ చేసుకోండి. ఇదంతా కూడా చూసారా, ఇందాక ఇందులో వచ్చిన వీవింగ్లోనే మళ్ళీ ఇది ఇంకో డిఫరెంట్ శారీ. ఇది బార్డర్ మీనాకారి శారీ అంతా కూడా ఎక్స్క్లూజివ్ మీనాకారి వస్తుంది, రెగ్యులర్గా వచ్చే మీనాకారి కాకుండా. పళ్ళు చూడండి ఒకసారి, పళ్ళులోనే త్రీ డీ వీవింగ్ ఇచ్చాం మనము. హంసలు వచ్చేసి ఇలా వేవ్స్ వచ్చి అలా బుట్ట వచ్చి పళ్ళు త్రీ డీ పళ్ళు ఇది. శారీ అంతా ఆల్ ఓవర్ త్రీ డీ weaving వస్తుంది. బార్డర్ స్టైల్ అయితే కంప్లీట్ ఎక్స్క్లూజివ్ బార్డర్. ఇది కూడా బ్లౌజ్ చాలా రిచ్ బ్లౌజ్ అండి. చూసారు కదా, ఇలాంటి కలర్స్ కానీ ఇలాంటి కాంబినేషన్స్ కానీ మనకి బడ్జెట్లో సింకింగ్ కావాలండి. ఇలాంటి శారీస్ బడ్జెట్లో కావాలి అంటే మనకి ఆశు సిల్క్స్లో మాత్రమే, ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. Direct customer to weaver, weaver to customer. పళ్ళు చూసారా, ప్రతి దాంట్లో కూడా పళ్ళు త్రీ డీ వీవింగ్ వచ్చింది చూడండి. ఇక్కడ ఒక వీవింగ్ వచ్చింది, ఇక్కడ ఒక వీవింగ్ వచ్చింది, ఇక్కడ ఒక వీవింగ్ వచ్చింది శారీ. ఇందులో బార్డర్ అయితే చాలా హైలైట్ అండ్ డిఫరెంట్ ఉంది. బ్లౌజ్ చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో బ్లౌజ్ అనేది. చూడండి, మంచి మంచి శారీస్. ఇంకొన్ని హల్దీ కానీ పెళ్లి కూతురు చేయడానికి కానీ కావాలి అనుకుంటే మాత్రం రేషం బార్డర్ మీనాకారి శారీ అండి ఇది. అసలు ఎంత నిజంగా రియల్గా చూస్తే మాత్రం చాలా యూనిక్గా ఉందండి.
పళ్ళు ఇందులో కూడా మనకి different three D four D weaving వచ్చింది. One two three four D weaving వచ్చింది. శారీ అంతా ఎక్స్క్లూజివ్గా వచ్చింది. బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్ ఉందో. కోరా కలర్ వచ్చేసి ఆరెంజ్ వచ్చింది. బ్లౌజ్ చూడండి అసలు మొత్తం జరీ వచ్చిందండి. Pure handloom silk fast zari sari అంతా కూడా ఫుల్ జరీ వచ్చింది మనకి. ఇట్లా చెప్తున్నాను కదా, ఒకటి రెండు కాదండి, చాలా ఎక్స్క్లూజివ్ కలర్స్ వచ్చినాయి మనకి, చాలా ఎక్స్క్లూజివ్ వీవింగ్. ఇదంతా కూడా pure handloom silk fast zari saris ఇవన్నీ కూడా. ఇవే కాదండి, మీ అందరికీ ఎంతో ఇష్టమైన వింటేజ్ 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 అడుగుతున్నారు కదా, వింటేజ్లో కూడా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్, చిన్న చెక్స్ కావాలా పెద్ద చెక్స్ కావాలన్నా ఒకసారి అవి కూడా చూద్దాం. వింటేజ్ శారీస్ ఒక్కసారి చూడండి ఎంత కలెక్షన్ వచ్చిందో. ఇవన్నీ వీడియో కోసం శాంపుల్ కోసమే పెట్టాము. ఇంకా డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తాను. చూడండి అసలు ఎన్ని వింటేజ్ శారీస్. వింటేజ్లో బయట మార్కెట్లో ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ ఉన్నాయండి ప్యూర్ హ్యాండ్లూమ్ వింటేజ్ శారీస్ ఇవన్నీ కూడా. కానీ మన దగ్గర జస్ట్ ఇవన్నీ కూడా సిక్స్ నుంచి టెన్ బిలోలో ఉన్నాయండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క ఎక్స్క్యూజ్ వచ్చినాయి. లైట్ వెయిట్లో డిఫరెంట్ వీవింగ్ చూడండి. పళ్ళు శారీ అంతా ఆల్ ఓవర్. ఇందులో కంప్లీట్ కలర్ సెట్ వచ్చిందండి. ఈ కలర్ నచ్చింది, కలర్ ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్ ఉందో కాంబినేషన్ కానీ వీవింగ్ కానీ. బయట మార్కెట్లో ఏంటంటే సింగిల్ వార్ప్ శారీస్ అమ్ముతారండి ఎనిమిది వేలు తొమ్మిది వేలకి, కానీ మనము డబల్ వార్ప్ శారీస్ ఇస్తున్నాం. చూడండి ఎన్ని కలర్స్. ఇందులో బార్డర్ స్టైల్ అయితే చాలా డిఫరెంట్ ఉంది. అసలు ఇందులో ఉన్న కలర్స్ అన్ని చూపిస్తాను చూడండి ఒకసారి. ప్రతిదీ కూడా ఎంత ఎక్స్క్లూజివ్ కలర్, కలనేత కలర్. ఇదిగో బాగా ట్రెండింగ్లో ఉన్న ఆరెంజ్ శారీ అండి. మనకి బా ఆరెంజ్ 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 ఎక్కడ చూసినా ఆరెంజ్ కదా. ఆరెంజ్ వింటేజ్లో వచ్చిందంటే హైలైట్. అది కాక మనకి చెక్స్ వింటేజ్లో వచ్చిందంటే ఇంకా చూడండి ఒకసారి కాంబినేషన్ చూడండి. మంచి ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ చాలా అరుదుగా ఉంటుంది, చాలా తక్కువ మంది దగ్గర మాత్రమే ఉంటుంది కాంబినేషన్. ఎంత బ్యూటిఫుల్ ఉందండి. సిల్వర్ జరీ వచ్చి గోల్డ్ జరీ వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు మనకి చూసారా. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ శారీస్. రిచ్ పళ్ళు వస్తుంది, శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది, బార్డర్ కూడా డిఫరెంట్ వస్తుంది. స్నఫ్ కలర్ అండి, చాలామంది అడిగారు ఈ కలర్ మనల్ని, మీరు అడిగినందుకు మళ్ళీ రీస్టాక్ చేయించాం. వింటేజ్లోనే న్యూ ఎవరెవరు ఇది. మనకి వీవింగ్ అనేది డిఫరెంట్ ఉంటుందండి. పళ్ళులో అంత త్రీ డీ వీవింగ్ వస్తుంది మనకి.
పళ్ళు ఇది. శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ చూసారు కదా, ఎన్ని డిజైన్స్ ఇంకోండి, ఒకదాని మించింది ఒకటి, ఒకదాని మించింది ఒకటి. వింటేజ్లో బయట ఎక్కడైనా ఇరవై చీరలు ముప్పై చీరలు చూపిస్తారో, మనము నియర్లీ వింటేజ్లో ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ శారీస్ తెప్పించాము. అది కాక ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్ అండి. గ్రీన్కి మెరూన్ బార్డర్ అండి. ఎంత ఎక్స్క్యూజివ్గా ఉందో అసలు. ఈ చెక్స్ చూడండి, ఇప్పుడు అంతా చెక్స్ చెక్స్ అడుగుతున్నారు కదా, చెక్స్లోనే బార్డర్ స్టైల్ వీవింగ్ చూడండి ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో. ఇవన్నీ కూడా బయట మార్కెట్లో సింగిల్ వార్ప్ అమ్ముతారు, ప్యూర్ కాదు పవర్ లూమ్ అమ్ముతారు. బయట ఏ రేటుకి అయితే ఇస్తున్నారో దానికి వెయ్యి రెండు వేల తేడాలో మనం pure handloom silk mark saris ఇస్తున్నాము. ఇదిగోండి ఎంత యూనిక్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. మంచి ట్రెండింగ్ అండి. బయట మార్కెట్లో ఎక్కడా కూడా దొరకని వీవింగ్ క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్. పళ్ళులో కూడా మీనాకారి ఇచ్చాము అక్కడక్కడ అక్కడ. శారీలో కూడా బుట్టాలో మీనాకారి అండి, చాలా హైలైట్ ఉంటుంది. బ్లౌజ్ మీరు లైట్గా పైపింగ్ చేయించుకున్నా కానీ సరిపోతుంది మనకి. దీంట్లోనే చూడండి మంచి ఆనంద బ్లూ వస్తుంది మనకి. లా చూసారా కలర్ కాంబినేషన్ అయితే నిజంగా వీడియోలో క్లారిటీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ స్టోర్ విజిట్ అవుతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫుల్లీ సాటిస్ఫైడ్. ఎందుకంటే మన దగ్గర అంత కలెక్షన్ ఉందండి. కంప్లీట్ ప్రతి శారీ కూడా ఒక అద్భుతమైన చెప్పాలి. చూసారు కదా, బయట ఎక్కడ కూడా వింటేజ్లో మహా అయితే ఇరవై చీరలు, మీనాకారీలు ఇరవై చీరలు చూపిస్తారు. మీకు నేను చూపించే శారీస్ అన్ని అన్లిమిటెడ్. మన దగ్గర శారీస్ ఎంత అన్లిమిటెడ్ ఉన్నాయో ప్రైజెస్ కూడా అంత అన్లిమిటెడ్ ప్రైజెసే ఉంటాయి. ప్రైస్ బయట మార్కెట్లో ఎవ్వరు ఇవ్వని ప్రైజెస్. సరే అరే ఆగురా. చూసారు కదా వింటేజ్లో ఒక్కొక్క శారీ ఒక్కొక్క బ్యూటిఫుల్ శారీ. శారీస్ అన్నీ చూపిస్తాను చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ప్రైజెస్ అనేది చెప్తాము. ప్రతి శారీ కూడా ఎక్స్క్లూజివ్ వీవింగే, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇంత స్టాక్ మార్కెట్లో ఎవరు ఇవ్వగలరు చెప్పండి, మనం తప్ప. మనం స్టాక్తో పాటు ప్రైజెస్ కూడా చాలా బెస్ట్ ప్రైజెస్ ఇస్తాం, genuine prices. Only weaver price ఉంటుంది మన దగ్గర. బయట మార్కెట్లో ఎక్కడ లేని ప్రైజెస్, ఎక్కడ లేని క్వాలిటీ మనం ఇస్తాం. ఇది చూడండి అసలు శారీ బార్డర్ నెక్స్ట్ లెవెల్ అండి. ఇది గ్యాప్ బార్డర్, ఇప్పుడు అందరు గ్యాప్ బార్డర్ అడుగుతున్నారు కదా, చెక్స్లో గ్యాప్ బార్డర్ వచ్చి మీనాకారి వస్తే ఎలా ఉంటుంది చెప్పండి.
నెక్స్ట్ లెవెల్ కదా ఈ శారీ. రియల్గా స్టోర్ వచ్చి మీరు చూస్తే మీరే అంటారు, సూపర్ శారీ ఇది. ఇదిగోండి, గ్యాప్ బార్డర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్స్ ఇచ్చాం మనం. అంతేకాదు, ప్రతి దాంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఇవ్వాలని, ఇందులో వింటేజ్లో కలర్ ఆప్షన్స్ రావు, మీకోసం మనం వింటేజ్లో కూడా కలర్ ఆప్షన్స్ అనేది ఇస్తున్నాము. చూడండి, అసలు ప్రతి శారీ వా, నాకైతే మాటలు రావట్లేదు. మన దగ్గర స్టాక్ కానీ ప్రైజెస్ కానీ ఎంత మనం ఇచ్చే ప్రైజెస్ మార్కెట్లో ఎవ్వరు కూడా ఇవ్వరండి. సరే, మళ్ళీ స్మాల్ బార్డర్ అడుగుతున్నారు చాలామంది, స్మాల్ బార్డర్ కూడా తీసుకొచ్చామండి ట్రెండ్లోకి. చూసారా ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో? బార్డర్ స్టైల్ డిఫరెంట్, బుట్టాస్. ఇవే కాదు, ఇంకా మనకి స్టాక్ అయితే చాలా ఉంది. వీడియో కోసం కొంచెం మాత్రమే చూపిస్తున్నాము. ఇదిగోండి, జుమ్కీ బుట్ట వస్తుంది మనకి, డాలర్ బుట్ట. చెప్తున్నా, అన్లిమిటెడ్ ఆఫర్స్, అన్లిమిటెడ్ కలెక్షన్. చూసారు కదా ఎంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్. ఇవే కాదు, గద్వాల్ శారీస్ కూడా ఫుల్గా వచ్చినాయి మనకి. గద్వాల్ కూడా చూపిద్దాం. ఇదిగోండి, అసలు colour combinations next level combinations ఇవన్నీ కూడా. మీకు ఇప్పుడు దాకా చూసింది జస్ట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే. మీరు చూడాల్సింది ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. నియర్లీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయొచ్చు, లాంగ్ ఉన్న వాళ్ళు వీడియో కాల్ చేయొచ్చు. ఎంత బాగుందండి కలర్, పికాక్ బ్లూ వచ్చి మనకి. ఇది చూడండి, డిఫరెంట్ కంచి బార్డర్లోనే సెరీ బార్డర్ డిఫరెంట్ వీవింగ్ అండి. చూడండి ఒకసారి ఎంత మంచి కాంబినేషన్ ఉంది అసలు, చాలా డిఫరెంట్ కాంబినేషన్. అంతేకాదండి, మనకి గద్వాల్ శారీస్ కూడా వచ్చినాయి. బయట మనకి సెమీ గద్వాల్ శారీస్ అమ్ముతున్నారు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి, కానీ మనము టూ థౌజండ్కి ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నాము. ఇదంతా కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుంది మనకి.
ఇవన్నీ కూడా టూ థౌజండ్. ఇందులో కూడా ఫుల్గా స్టాక్ ఉంది మనకి. సో చూసారు కదా, ఎంత మంచి కలెక్షన్, ఎంత మంచి ప్రైస్ ఉన్నాయి. ఎవరికైనా డౌట్ ఉంటే మనకి కాల్ చేసి కనుక్కోవచ్చు. అంతేకాదండి, ఫ్యాన్సీలో కస్టమర్స్ మళ్ళీ చాలామంది అడుగుతున్నారు సేల్ కంటిన్యూ చేయమని. మీ అందరి కోసం ఆ ఫ్యాన్సీలో ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ సేల్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఇంకెందుకు లేట్? మంచి మంచి కలెక్షన్స్ వీవర్స్ ప్రైస్కే కావాలంటే వచ్చేయండి మన ఆశు సిల్క్స్కి.